చనిపోయారని, తనకు నాకు ఎంగేజ్మెంట్ జరిగిందన్న విషయం కూడా తనే చెప్పింది. అందుకే ఎప్పటికప్పుడు నన్ను చూసుకుంటూ నేను ఎక్కడికి వెళ్ళానా ఏమయ్యానా అని చూ చూడ్డానికి అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటుంది. తన గురించి వదిలేసేయండి అమ్మా, మీరు సంతోషంగా ఉన్నారు కదా, మీ అబ్బాయిలాగే నేను మీ బర్త్డేని సెలబ్రేట్ చేశాను కదా అని చెప్పాను. కానీ నాకు చాలా చాలా సంతోషంగా ఉంది బాబు, నువ్వు ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలి అని చెప్పనేసరికి, ఏం సంతోషంగా ఉండడమోనమ్మా, నా గతం ఏంటో నాకు తెలుసుకోవాలనుంది, అసలు ఆ గతంలో ఎవరున్నారో ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి కళావతి గారు ఉన్నారా, కళావతి గారికి నాకు ఏదో బంధం ఉందని అనిపిస్తుంది, ఈవిడ్ని ఎన్నిసార్లు అడిగినా ఈవిడి చెప్పడం లేదు అనగానే తెలిసే సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా తెలుస్తుంది బాబు అని చెప్పనేసరికి, సరేనమ్మా ఇంకా నేను వెళ్ళొస్తాను కళావతి గారు, వెళ్ళొస్తాను, మీరు కొంచెం ఈ అమ్మని వాళ్ళ ఇంటి దగ్గర అని చెప్పాను కానీ సరేనండి నేను డ్రాప్ చేస్తానులేండి అని చెప్పనేసరికి రెండమ్మా అని చెప్పనగానే అపర్ణని తీసుకుని వెళ్తారు. రాజు కూడా ఇంటికి వెళ్ళిపోతాడు. కావ్య అపర్ణ ఇద్దరు చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా ఈ అక్కడ అప్పు కానిస్టేబుల్ వచ్చి, ఏంటి నేను చెప్పింది ఎంతవరకు వచ్చింది అని చెప్పాను కానీ మేడం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది మేడం, తన కాల్ డేటాను కూడా నేను తీసుకున్నాను మేడం, ఆ రోజు మీ అక్క బావకి కూడా యాక్సిడెంట్ జరిగింది కదా, అప్పటి నుంచి కూడా మొత్తం తీసుకున్నాను మేడం, దానికి టూ డేస్ ముందు నుంచి అని చెప్పాను. కానీ మరి ఎప్పుడొచ్చింది కాల్ డేటా వచ్చిందా, కాల్ రికార్డింగ్స్ కూడా కావాలి అని చెప్పాను. కానీ సరే మేడం ఒక టూ అవర్స్లో మొత్తం అన్నీ మీ కళ్ళ ముందు ఉంటాయి మేడం అని చెప్పి కానిస్టేబుల్ వెళ్ళిపోతాడు. ఉండాలి, ఉంటే ఆ యామిని ఎలాంటి కుట్ర చేసిందో బయట పెట్టి అరెస్టు చేస్తేనే కానీ బావకు పట్టిన పీడ వదిలిపోదు అని చెప్పి అప్పు కాస్త ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంక ఈలోపు కావ్య అపర్ణ ఇద్దరు సంతోషంగా వస్తారు. ఏంటి అపర్ణ చాలా సంతోషంగా ఉన్నావు, నిన్ను ఇలా చూసి ఎన్నో రోజులైంది, ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండు అపర్ణ అని చెప్పి ఇందిరాదేవి అనగానే, ఎప్పుడూ ఇలాగే ఉంటానత్తయ్య, నా కోడలు చెప్పింది కదా నా కొడుకు ఎక్కడున్నా తీసుకొస్తానని, తన మీద నమ్మకంతోనే నేను ఉంటాను అని చెప్పి అనేసరికి, అంటే రాజు బ్రతికే ఉన్నాడని నువ్వు నమ్ముతున్నావా అపర్ణ అనగానే, చెప్పింది ఎవరత్తయ్యా, నా కోడలు కావ్య. కావ్య ఎప్పుడైనా అబద్ధం చెప్పిందా, మోసం చేసిందా? మరి అలాంటి తప్పుడు తను చెప్పింది ఎందుకు నమ్మకూడదు? ఈ ఇంట్లో తనని పిచ్చివాళ్ళు అనుకున్న వాళ్ళనే పిచ్చాసుపత్రికి పంపిస్తాను. ఇంకొకసారి నా కోడల విషయంలో ఎవరైనా నోరు పాడేసుకుంటే మాత్రం అస్సలు ఊరుకోనత్తయ్య అని చెప్పనేసరికి, అంత ధైర్యం ఎవరికుంటుందిలే వదినా అని చెప్పాను. కానీ నీకే నోరు అదుపులో పెట్టుకో, ఇక మీదట ఎవరు ఇంట్లో కన్నీళ్లు పెట్టుకోవడానికి బాధపడడానికి వీల్లేదు. నా కొడుకు త్వరలోనే తిరిగొస్తాడు, నా కోడలు ఖచ్చితంగా రాజుని మన కళ్ళ ముందు పెడుతుంది, ఆ నమ్మకంతోనే ఉండండి. ఏమండి రాజు బ్రతికే ఉన్నాడని నా మనసు కనిపిస్తుంది, ఈవేళ గుడికి వెళ్ళిన తర్వాత నాకంతా అర్థమైందని చెప్పి ఇంకా సుభాష్తో కూడా అపర్ణ చెప్పేసరికి, సరే అపర్ణ, నువ్వే అంత నమ్మకంగా ఉంటే నేనెందుకు నమ్మకంగా ఉండను, నేను నమ్మకంగానే ఉంటాను అని చెప్పి ఇంకా సుభాష్ అంటాడు. చాలా thanks Kavya అని చెప్పాను కానీ నేనేం చేశాను అత్తయ్య, నేనేం చేయలేదు, మీరే మీ కొడుకు బయటికి కనిపించినా కానీ మీరు ప్రేమను ఎక్కడా బయట పెట్టకుండా మీ ప్రేమను మీరు కంట్రోల్ చేసుకున్నారు అని చెప్పనేసరికి సరే వెళ్ళి రెస్ట్ తీసుకోండి అత్తయ్య అని చెప్పాను కానీ అపర్ణ గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా రాజు ఫోటోని చూసుకుంటూ అపర్ణ చాలా సంతోషపడిపోతుంది. ఇంకా ఈలోపు అప్పు కాస్త రెండు గంటల తర్వాత, మేడం మీకు నేను చెప్పిన రిపోర్ట్స్ అన్నీ తీసుకొచ్చాను, అదే కాదు మేడం ఒక ఇంపార్టెంట్ విషయం కూడా ఉంది, ఇందులో ఒక రౌడీ వాడి ఫోన్ నెంబర్ ఉంది మేడం, వాడు సుఫారీల మీద మనుషుల్ని హత్య చేస్తాడు, షూట్ చేసి చంపుతాడు అని చెప్పనేసరికి అవునా, వాడి నెంబర్ ఏది అని చెప్పాను కానీ ఇదిగోండి మేడం, ఆ రోజు మీ అక్క బావ యాక్సిడెంట్ అవ్వడానికి ముందు కూడా యామిని వాడితో మాట్లాడింది మేడం, కాల్ రికార్డ్స్ కూడా పని అయిందా అంటూ ఉన్నాయి మేడం అని చెప్పనేసరికి వాడు ఎక్కడున్నాడో అర్జెంటుగా ట్రేస్ అవుట్ చేయండి, వాడిని పట్టుకుంటే యామినిని అరెస్ట్ చేయడానికి మనకు మంచి మార్గం దొరుకుతుంది అనగానే ఆల్రెడీ చెప్పాను మేడం ఆ ఫోన్ నెంబర్ని ట్రేస్ అవుట్ చేయమని, అది ఎక్కడ సిగ్నల్ అవుతుందో ఏంటో చూసి చెప్తాను మేడం అని చెప్పనేసరికి ఈ లోపు కాల్ రానే వస్తుంది. మేడం వాడు పలానా ఏరియాలో ఉన్నాడు అని చెప్పాను కానీ పద వెళ్దామని ఇంకా వెళ్ళేసరికి వాడు కాస్త అక్కడ కూర్చుని మందు తాగుతూ ఉంటాడు. అప్పు తన స్టైల్లో గన్ను తన నెత్తి మీదకి గురి పెట్టేసరికి ఒక్కసారిగా మేడం నేనేం చేయలేదు మేడం అనగాని ఇప్పుడు చేసిన దానికి కాదురా, నెల రోజుల క్రితం ఒక కార్ని షూట్ చేసావే అప్పుడు సంగతి అని చెప్పాను కానీ మేడం నేను ఎవరిని చంపలేదు మేడం అని చెప్పాను కానీ చంపలేదు, మనుషులు విడిపోవడానికి కారణమయ్యావు, నిన్ను ఇదంతా ఎవరు చేయమన్నారు అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ చెప్తావా లేక షూట్ చేసి పైకి పంపించేయమంటావా అనగాని వద్దు మేడం, యామిని అనో కావిడి ఫోన్ చేసింది, ఆవిడే ఈ ఫో ఫోటో ఇచ్చింది అని చెప్పి తన సెల్లో ఉన్న ఫోటోని చూపిస్తాడు. ఇచ్చి ఏం చెప్పింది అనగానే ఆవిడ్ని షూట్ చేయమని చెప్పింది మేడం, కానీ ఆవిడ నాకు బుల్లెట్కి దొరకలేదు, సో నేను అటు ఇటు కారు మూవ్ అవుతూ ఉండగా ఆవిడ్ని షూట్ షూట్ చేయబోయి టైరుని షూట్ చేశాను మేడం, అప్పుడే వాళ్ళకి యాక్సిడెంట్ జరిగింది. వెంటనే యామినికి ఫోన్ చేసి చెప్పాను మేడం, చెప్పడంతో ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు, సడన్గా ఆవిడ ఫోన్ చేసి నువ్వు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోమని చెప్పారు మేడం, నేను నిన్ననే బయటికి వచ్చాను, ఇప్పుడు వాళ్ళని నేను ఏం చేయలేదు మేడం అనగానే పదరా స్టేషన్కి అని చెప్పి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి అక్కడి నుంచి కాస్త నేరుగా యామిని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళేసరికి ఎవరు ఎవరు నిన్ను షూట్ చేయమని చెప్పింది అనగానే ఈవిడే అంటూ యామిని వంక చేయి చూపిస్తుంది. చూపించేసరికి అప్పుడే రాజు ముందు యామిని వచ్చేస్తుంది కదా, రాజ్ వెనకాల వస్తాడు. అదేంటి పోలీస్ జీప్ వచ్చిందేంటి అనుకుంటూనే గుమ్మం దగ్గరికి వచ్చేసరికి ఏంటి యామిని, మా అక్క బావకు యాక్సిడెంట్ చేసి మా అక్కను చంపేసి మా బావను పెళ్లి చేసుకుందామని ప్లాన్ చేశావు. నువ్వు ప్లాన్ చేసినట్టు జరగలేదు కానీ మా బావకు యాక్సిడెంట్ జరగడంతో గతం మర్చిపోయేసరికి కొత్త కథ అల్లి నువ్వే మరదలవంటూ బాగా ఫిక్స్ అయిపోయావే. ఇది మీ ఇద్దరు ఎంగేజ్మెంట్ ఫోటోలా? అవునా, ఎక్కడ జరిగింది ఎంగేజ్మెంటు? బాగా మ్యాపింగ్ చేయించావు అని చెప్పనేసరికి ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నావు అనగానే చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది యామిని. నువ్వు ఎవరి దగ్గరైనా నాటకాలు వెయ్యి, నా దగ్గర కాదు. నువ్వు ఎలాంటి దానివో అన్ని విషయాలు నేను ఫస్ట్ నుంచి గ్యాదర్ చేశాను. కాలేజీలో మా బావను ప్రేమించావు. నువ్వు ఒక శాడిస్టిలా బిహేవ్ చేసేసరికి మా బావ నిన్ను దూరం పెట్టాడు. అది తట్టుకోలేక నువ్వు ఏదొకటి చేసైనా సరే మా బావను దక్కించుకోవాలని ప్లాన్ చేశావు. మా బావ అక్కడి నుంచి వచ్చేశాడు. నువ్వు ఇంకా డ్రగ్స్కి ఎడిక్ట్ అయ్యి నీ తల్లిదండ్రుల సలహా మేర పది సంవత్సరాలు ఫారెన్ వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుని అదిగో మా బావ జైలు నుంచి విడుదలయ్యాడే ఆ రోజు ఎంట్రీ ఇచ్చావు. ఆ రోజు మా బావకు ఫోటోలు పంపించి బ్లాక్మెయిల్ చేసి దక్కించుకోవాలి అని చూసావు. ఇంకా అది కాదు పనని మా అక్కను అంతం చేస్తే మా బావ సొంతమవుతాడని ప్లాన్ చేసి ఇంతవరకు తీసుకొచ్చావు అంతే కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఇంతకీ ఆ బావను నేనేనా అనుకుంటూ రాజు ఉండేసరికి ఎక్కడా మా బావ, మా బావని ఏం చేశావు అని చెప్పనేసరికి రాజు కాస్త లోపలికి వస్తాడు. వచ్చేసరికి ఏంటి బావా, దీని నిజస్వరూపం నీకు ఇంకా తెలియలేదా? ఈ ఎంగేజ్మెంటు ఇదంతా నిజమనుకుంటున్నావా? నిన్ను మాయ చేసి మభ్య పెట్టడానికి వీళ్ళు వేసిన ప్లాను. అసలు వీళ్ళకు నీకు నిజమైన అత్త మామయ్యలే కాదు, అసలు నీకు వీళ్ళకి సంబంధమే లేదు. అలాంటి తప్పుడు వీళ్ళు నీకు నిజమైన అత్త మామయ్యలు ఎలా అవుతారు అంటూ మాట్లాడేసరికి అంటే ఎవరు నా కుటుంబం అనగానే దుగ్గిరాల ఫ్యామిలీయే నీ ఫ్యామిలీ, నేను కావ్యక్క, అదే నువ్వు ముద్దుగా పిలుచుకునే కళావతి చెల్లెల్ని అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. ఇంకా రాజుకి మొత్తం విషయం అంతా కూడా ఏదో కదిలినట్టు అనిపించి తల పట్టుకుని ఒక్కసారిగా పడిపోతాడు. పడిపోయేసరికి కానిస్టేబుల్స్ యామినిని అరెస్ట్ చేసి మీరు పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళండి, నేను మా బావని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాను అని చెప్పి ఇంక వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేసి రాజుని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. ఆ కావ్యకు ఫోన్ చేసేసరికి ఎంత పని చేసావు కావ్య అనగానే తప్పలేదక్క, ఆ యామినిని అరెస్టు చెయ్యకుండా ఉండలేకపోయాను, బావ హాస్పిటల్లో ఉన్నారు, నువ్వు త్వరగా రా అని చెప్పనేసరికి ఇంకా కావ్య అపర్ణ ఇద్దరూ హాస్పిటల్కి వస్తారు. వచ్చేసరికి రాజ్ కళ్ళు తెరుస్తాడు. కళ్ళు తెరవడంతోటే కళావతి అని చెప్పనేసరికి ఏమండి అని చెప్పాను కానీ ఏమైంది కళావతి, నీకేం కాలేదు కదా అని చెప్పాను కానీ నాకేం కాలేదండి, నేను బాగానే ఉన్నాను అని చెప్పాను కానీ ఆ రోజు యాక్సిడెంట్ తర్వాత నీకేదైనా జరిగిందేమోనని భయపడ్డాను, నీకేం కాలేదు కదా అనగానే మమ్మీ నువ్వొక్కదానివే వచ్చు, డాడేరి, నానమ్మ తాతయ్య అంతా బాగున్నారా అని చెప్పనేసరికి రాజ్కి గతం గుర్తొచ్చిందన్న విషయం అయితే తెలిసిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, యామినికి శిక్ష పడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.